మీతో మాట్లాడడానికి, ఆ దేవుని యొక్క గ్రంథాలను మనం ధ్యానించుకోవటానికి దేవుడు మనకిస్తూ ఉన్న ఈ అమూల్యమైన అవకాశానికే మీకు ఆ దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం, దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మెట్టుకు పరిశుద్ధ గ్రంథంలో ఈరోజు తొమ్మిదవ అధ్యాయం మనం ధ్యానం చేసుకుందాం. ఆ ధ్యానముల కంటే ముందుగా అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకొని మనం దేవుని యొక్క ధ్యానానికి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవముగలిగిన యేసు ప్రభు జీవాధిపతి, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాలం ముందు నేను మీ పాద సన్నిధిలో చేరి నీకు మొరపెట్టడానికి, నిన్ను తలంచుకొని, స్మరించుకొని, ఊహించుకొని, నీవు మా ఎడల చేస్తూ ఉన్న దయా సంకల్పములను, ఆ కార్యములను తలంచుకొని స్తుతులు చెల్లిస్తూ ఉండగా మహిమ ఘనత ప్రభావములు పొందండి నాయన. వీడని శ్రమలు మమ్మలను వెంటాడినా, శోధనలు మా మీద నిండుగా కుమ్మరించిన నేను భయపడను, నేను జడియను. కారణం నా యేసుడు నాతోనున్నాడు, నీవు నాతోనున్నావు. ఆ ధైర్యము మాకు దయచేయండి, ఆ సహాయం మీరు మాకు దయచేస్తారని సమయం మందు వేడుకుంటున్నాం నాయన. మెట్టుకు సమస్త మెరిగిన దేవుడు అని, సర్వాధికారి అని, రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమున ధ్యానంలోనికి వెళ్తున్న తోడు ఉండునని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆ తొమ్మిదవ అధ్యాయం మనం ధ్యానించుకుందాం. చూడండి, అప్పుడు యోబు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చాడు. వాస్తవమే, ఆ సంగతి అంతే అని నేను ఎరుగుదును. నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును? వాడు ఆయనతో వ్యాజ్యమాడ గోరిన ఎడల వెయ్యి ప్రశ్నల్లో ఒకదానికైనాను వాడు ఆయనకు ఉత్తరం ఇయ్యలేడు. ఆయన మహావివేకి, అధిక బలవంతుడు, అధిక బల సంపన్నుడు. ఆయనతో పోరాడి తెగింప తెగించి హాని నొందిన వాడు ఎవడు? వాటిని తెలియకుండా ప పర్వతములను తీసివేయువాడు ఆయనే. ఉగ్రత కలిగి వాటిని బోర్లదోయువాడు ఆయనే. భూమిని దాని స్థలములలో నుండి కదిలించువాడు ఆయనే. దాని స్తంభములను ఆదర అదరజేయువాడు ఆయనే. ఉదయం ఉదయింపవద్దని ఆయన సూర్యునికి ఆజ్ఞాపింపగా అతడు ఉదయింపడు. ఆయన నక్షత్రములను మరుగుపరచును. ఆయన ఒక్కడే ఆకాశ మండలములను విశాలపరచువాడు. సముద్రం సముద్ర తరంగముల మీద ఆయన నడుచువాడు. ఆయన స్వాతి మృగశీర్షిము కృత్తిక అను వాటిని దక్షిణ నక్షత్ర రాసులను చేసినవాడు. ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. ఇదిగో, ఆయన నా సమీపమున గడిచిపోవుచున్నాడు గాని నేను ఆయనను కనుగొనలేదు. నా చేరువన పోవుచున్నాడు గాని ఆయన నాకు కనబడడు. ఆయన పట్టుకొన ఆయన పట్టుకొని పోగా ఆయనను అడ్డగింపగలవాడెవడు? నీవు ఏమి చేయుచున్నావని ఆయనను అడిగి అడగ తగిన వాడెవడు? దేవుని కోపము చల్లారదు. రాహాబు సహాయులు ఆయనకు లోబడుదురు. కావున ఆయనకు ప్రత్యుత్తరమిచ్చుటకు నేనెంతటి వాడను? ఆయనతో వాదించుచు సరి అయిన మాటలు పలుకుటకు నేనేపాటి వాడను? నేను నిర్దోషిని అయ్యుండినను ఆయనకు ప్రత్యుత్తరం ఇచ్చి ప్రత్యుత్తరము చెప్పజాలను. న్యాయకర్తయని నేనాయనను బ్రతిమాలు కొనుదును. నా మొరపెట్టున నేను మొర్రపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరమిచ్చును. ఆయన నా మాట ఆలకించ ఆలకించెదను నేను నమ్మజాలను. ఆయన నా మాట ఆలకించెదనని నేను నమ్మజాలను. ఆయన ఆలకింపక పెనుగాలి చేత నన్ను నలుగగొట్టుచున్నాడు. నిర్నిమిత్తముగా గాయములను విస్తరింపజేయుచున్నాడు. ఆయన నన్ను ఊపిరి తీయ తీయనీయడు. చేదైన వాటికి నాకు తినిపించను తినిపించును. బలవంతుల శక్తిని గూర్చి వాదము కలుగగా నేనే యను నేనే ఉన్నానని ఆయన అనును. న్యాయ న్యాయ విధిని గూర్చి వాదము కలుగగా ప్రతివాదముగా నుండు తెగించువాడు ఎవడును ఎవడని ఆయన అన్ను. నా వ్యాజ్యము న్యాయమైనను నా మాటలు నా మీద నేరము మోపును. నేను యథార్థవంతుడనైనను దోపిడియు దోషినని ఆయన నన్ను నిరూపించును. నేను యథార్థవంతుడనైనను నా యందు నాకు ఇష్టము లేదు. నేను నా ప్రాణము తృణీకరించుచున్నాను. ఏమి చేసినా ఒక్కటే. కావున యథార్థవంతులనేమి దుష్టులనేమి భేదము లేకుండా ఆయన అందరినీ నశింపజేయుచున్నాడని నేను వాదించుచున్నాను. సమూల ధ్వంసము ఆశ ఆకస్మికముగా కలిగి నాశనము చేయగా నిర్దోషుల ఆపదలను చూచి ఆయన హాస్యము చేయును. భూమి దుష్టుల చేతికి అప్పగింపబడి ఉన్నది. వారి న్యాయాధిపతులు మంచి చెడు గుర్తింపలేకుండా లేకుండా ఆయన చేయును. ఆయన గాక ఇవి అన్నీ జరిగించువాడు మరి ఎవడు? పరుగు మీద పోవువాని కంటే నా దినములు త్వరగా గతించుచున్నవి. క్షేమము లేకయే అవి గతించిపోచున్నది. రెల్లు పడవలు రెల్లు పడవలు దాటిపోవునట్లు అవి జరుగుచున్న జరిగిపోయెను. ఎర మీదికి విసురు విసురును దిగు పక్షిరాజు వలె అవి త్వరపడిపోవును. నా శ్రమను మరిచిపోయేదననియు దుఃఖము దుఃఖముఖమునై ఉండుట మాని సంతోషముగా నుండెదననియు నేను అనుకుంటున్నా. నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను. నీవు నన్ను నిర్దోషినిగా ఎంచుమని ఎంచుమను సంగతి నేను నిశ్చయముగా ఎరిగి ఉన్నాను. నన్ను దోషినిగా ఎంచవల ఆ ఎంచవలసి వచ్చెను కదా. కాబట్టి నాకు ఈ ఆ వ్యర్థ ప్ర ప్రయాస ఎలా? నేను హిమముతో నన్ను కడుగుము, సబ్బుతో నా చేతులను కడుగుము, నీవు నన్ను గోతిలో ముంచెదవు. అప్పుడు నేను నా స్వతంత్ర వస్త్ర వస్త్రములకై అసహ్యుడనగుదును. ఆయన నా వలె నరుడు కాడు, నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను. మేము కలిసి న్యాయ విమర్శకు పోయ పోలేము. మా ఇద్దరి మా ఇద్దరి మీద చెయ్యి ఉంచ ఉంచుద ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు. ఆయన తన దండమును నా మీద నుండి తీసివేయవలెను. నేను భ్రమసిపోకుండా ఆయన తన భయంకర మహాత్యములను నాకు కనుపరచకుండా ఉండవలెను. అప్పుడు ఆయనకు భయపడక నేను మాట్లాడేదను. ఏలయనగా నేను అట్టివాడును కా కానకొను కానను కొనుచున్నాను. ప్రియమైన దేవుని జనాంగమా, మనం ఇక్కడ చూసినట్లయితే తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ఇప్పుడు చదువుకున్నాం. ముప్పై ఐదు వచనములు కలిగిన ఈ తొమ్మిదవ అధ్యాయంలో అత్యంత శ్రేష్టమైన సంగతులను మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఆ సంగతులు అంటే, తిరిగి యోబు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు. ఈ తొమ్మిదవ అధ్యాయంలో యోబు గారి యొక్క ప్రత్యుత్తరం. ఎనిమిదవ అధ్యాయం యోబు యొక్క రెండవ స్నేహితుడు మాట్లాడాడు. దానికి కౌంటర్గా యోబు గారు మాట్లాడుతున్నాడు. అయితే యోబు గారి వివరణలో ఎప్పుడు కూడా చాలా అద్భుతమైన వివరణ ఉంటుంది. యోబు గారి వివరణలో ఎప్పుడు కూడా ఆ విశిష్టమైన వివరణ. ఎందుకు ఈ మాటలు మీతో అంటున్నానంటే, యోబు గారు దేవుని యొక్క క్రియలను లేక యోబు గారు దేవుని యొక్క ప్రేమను గూర్చిన వాదోపవాదాన్ని ఆయన ఎంత గొప్పవాడో, ఆయన ఎంత మహాత్యము కలిగిన వాడో వివరిస్తూ వస్తాడు. ఆయన శక్తి ప్రభావం కూడా ఎంతో శ్రేష్టమైనది అన్నట్లుగా ఆయన వివరిస్తూ వస్తాడు. అదేవిధంగా తాను ఎంత తగ్గించుకోవాలో, తనను తాను ఎంతగా తగ్గించుకోవాలో అంతగా తగ్గించుకునేవాడు. అర్థమవుతుందా? దేవుణ్ణి ఎంతగా హెచ్చించాలో అంతగా హెచ్చిస్తూ, తనను తాను ఎంతగా తగ్గించుకోవాలో అంతగా తగ్గించుకొని వివరణ ఇచ్చేవాడు భక్తుడైన యోబు గారు. మరి ఆ వివరణకు భాగంగానే ఈ ముప్పై ఐదు వచనములలో అనేక వివరములను ఇచ్చాడు. అనేక వివరణలు ఇస్తూ అనేక వివరములు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు.
అప్పుడు యోబు ఇలాగ ప్రత్యుత్తరం ఇస్తున్నాడు అని తొమ్మిదవ అధ్యాయాన్ని ఆరంభించాడు భక్తుడు. ఎప్పుడు అని మనం చూస్తే ఎనిమిదవ అధ్యాయానికి ఒక్క మాట చూస్తే మనం, అప్పుడు హూషీయుడగు బిల్దాదు ఇట్లా నేను అంటే బిల్దాదు ఇచ్చిన దానికి సమాధానంగా అప్పుడు యోబు గారు ఇలా మాట్లాడుతున్నాడు. మరి ఆయన మాట్లాడుతూ అన్న మాటల్లో మొదటి మాటగా మనం చూసినప్పుడు, వాస్తవమే ఆ సంగతి అంతే అని నేను ఎరుగుదును, నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును. ఇది ఒక ప్రశ్న. నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును అంటే నరుడు ఎప్పుడు దేవుని దృష్టికి దోషిగానే నిలబడుతున్నాడా? ఎందుకు అన్నది ఇది చాలా పెద్ద ప్రశ్న. నరుడు దేవుని ఎదుట ఎందుకు దోషిగా నిలబడుతూ ఉన్నాడు? ఆ కారణములు ఏమిటి? నిర్దోషిగా ఎందుకు కాలేకున్నాడు? ఆ కారణాలు ఏంటి అని మనం ఈ ఉదయకాలం ఆలోచిస్తే, నరుడు నిర్దోషి కాలేకపోవడానికి గల కారణములు అతనిలో ఉన్న పాపములు. మనం కూడా సహజంగా చూస్తూ ఉంటాం, అరే పిల్లోడు పలానా చోట పలానా దొంగతనం చేశాడండి, కాబట్టి కొంచెం జాగ్రత్త. ఆ పిల్లోడు కొంచెం తాగుడు అలవాటు ఉందండి, కొంచెం జాగ్రత్త. అంటే ఒక పిల్లవాడు లేక ఒక యవ్వనుడు తాగడమో లేక ఒక చెడు క్రియలు చేయడమో ఎవరైనా చూస్తే వారు ఎన్నటన్నిటికీ దానికి ఇంకో పది మందికి ఇంకో పది మందికి చెప్తూనే ఉంటారు. అతడు మారినా కూడా వారు అనేది ఏమంటే, ఇతడు ఏయ్ ఒకప్పుడు నువ్వు తాగావు కదా, అబద్ధం చెప్పదు నిజం చెప్పు అంటే, ఒకసారి ఒక విషయం ఒక దృష్టికి పడిందంటే అది గతించటానికి మర్చిపోవటానికి చాలా కాలం పడుతుంది. అయితే ఇక్కడ అంటున్న మాట, నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషిగా అవుతాడంటే, how it is possible, how it is possible అంటున్నాడు. నిర్దోషి కాలేడా? నిర్దోషి కాలేడా? బలులు అర్పిస్తే నిర్దోషి కాలేడా? పాప పరిహార్థ బలులు అర్పిస్తే నిర్దోషి కాలేడా? నైవేద్యములను అర్పిస్తే నిర్దోషి కాలేడా? ఏటేటా దైవాలయమునకు వెళ్ళి అర్పణలు అర్పిస్తే నిర్దోషి కాలేడా? అంటే ఎందుకు నరుడు నిర్దోషి కాలేడు అంటే, మనం దీనికి ఆరాధనకు సహకరించి దీన్ని మనం చూసుకుంటే దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనకు వస్తుంది.
నరుడు ఎందుకు నిర్దోషి కాలేడు అంటే అతని యొక్క జన్మతః పాపం. అతడు అతడు తల్లి గర్భము నుంచి పుట్టినది మొదలుకొని పాపములో పుట్టాడు. పాపముల చేత పుట్టిన వానికి పరిహార్థంగా, పరిహారముగా పరిశుద్ధుని రక్తం అవశ్యం. మరి కోడెను, మేకను, దూడను, ఎడ్లను వాటి యొక్క రక్తముల ద్వారా మానవునికి పరిపూర్ణమైన విడుదల రాలేకపోయింది. కాబట్టి క్రీస్తు యేసు రక్తము ఒక్క మనుషుని ద్వారా ఏ విధముగా పాపము సంభవించినదో అదే ఒక్క మనుషుని రక్తము ద్వారా సర్వలోక ప్రజలకు, సర్వకోటి ప్రజలకు విడుదలను కలుగజేసింది, విముక్తిని కలుగజేసింది, రక్షణను కలుగజేసింది. మరి నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషిగా ఉంటాడు అంటే ఆయన రక్తము ద్వారా కడగబడిన ప్రతి పరిశుద్ధుడు ఆయన దృష్టికి నిర్దోషిగా ఉంటాడు. ఆయన రక్తము ద్వారా కడిగిన ప్రతివాడు దేవుని దృష్టికి నిర్దోషిగా ఉంటాడు, ఏ పాపము లేని వాడిగా ఉంటాడు, పవిత్రుడిగా ఉంటాడు, పరిశుద్ధునిగా ఉంటాడు. మూడవదిగా ఇక్కడ రెండవదిగా ఇక్కడ అంటున్నాడు, వాడు ఆయనతో వ్యాజ్యమాడగా వ్యాజ్యమాడగోరిన గోరిన ఎడల వెయ్యి ప్రశ్నల్లో ఒకదానికైనాను వాడు ఆయనకు ఉత్తరం ఇయ్యలేడు. దేవునితో వ్యాజ్యమాడాలని దేవుని యొద్దకు వెళ్ళి ఒక వెయ్యి ప్రశ్నలు అడిగితే ఒక ప్రశ్నకైనా జవాబు ఇయ్యగలవా? ఒక ప్రశ్నకైనా జవాబు ఇయ్యగలడా? యోబు గారు అంటున్న మాటలు ఇది చాలా గూఢార్థమైన మాటలు. దేవుణ్ణి ప్రశ్న వేసి దేవునిని ప్రశ్న వేసి వెయ్యి ప్రశ్నలను వేసిన ఆడ చూడండి ఎంత మంచి మాట అంటున్నాడు. వెయ్యి ప్రశ్నల్లో ఒకదానికైనా వాడు ఆయనకు ఉత్తరం ఇయ్యగలడా? దేవుడు వేసే ప్రశ్నల్లో ఆయన నీకు వెయ్యి ప్రశ్నలు వేస్తే ఒకదానికైనా నీవు జవాబు ఇయ్యగలవా? ఆలోచించు. ఉదయకాలం మందు ఆలోచించాలి మనం. వెయ్యి ప్రశ్నలలో ఒకదానికైనా జవాబు ఇవ్వగలవా? నేటి దినాల్లో ఏమైపోయిందంటే దేవుణ్ణి ప్రశ్నించేవారం అయిపోయాం. దేవుణ్ణి ప్రశ్నించేవారు అయిపోయారు. అది ఏమైనా సరే, అది ఎంత ఘోరముగా జరిగినా సరే, అది ఎంత బాధకరమైన కార్యం జరిగినా సరే, దేవుణ్ణి ప్రశ్నించేవాడివిగా ఉన్నావా లేక ఆయన మాటను ఆలకించేవాడివిగా ఉన్నాడా? నేటి దినాల్లో దేవుని మాటను వినేవారు లేరు. చాలా గొప్పవారే, చాలా గొప్పవారు, చాలా బలం కలిగిన వారు, చాలా శక్తిమంతులు, చాలా దైవ జ్ఞానం కలిగిన వారు, దేవుని సేవ చేస్తున్నవారు, లక్షల మందికి సువార్తను ప్రకటిస్తున్నవారు. మంచిది, మంచిది, మంచిది. అయితే దేవుని మాట ఆలకిస్తున్నావా?
దేవుని మాట వింటున్నావా? నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఉదయకాలం ముందండి ఆలోచించండి. ఉదయకాలం ముందు ఆలోచించు, మనస్సులో నుంచి ఆలోచించు, ప్రశాంతముగా కూర్చొని ఆలోచించు. నువ్వు దేవుణ్ణి యొక్క ప్రశ్నలకు సవాబు, ఆయన ప్రశ్నలకు నువ్వు ఎదురు వెళ్తున్నావా, లేక ఆయన పాదముల యొద్ద సమాధానానికి ఎదురు చూస్తున్నావా? నీవు సమాధానం చెప్పావనుకో, అది వెర్రి సమాధానం అవుతుంది, గుర్తుపెట్టుకో. దేవునికి విరోధముగా నీవు సమాధానం చెప్తే, దేవునికి ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్తే నువ్వు వెర్రివాడివి. అయితే దేవుని సమాధానాల కోసం నువ్వు ఎదురు చూసావనుకో, నువ్వు గొప్పవాడివి. ఆయన పాదాల యొద్ద కూర్చొని ఆయనను విన్నపములను అడిగి ఆయన కోరుకో, మంచిది, ఆయన నీకు ఇస్తాడు. అంతేగాని నీవు దేవునికి విరోధముగా వెళ్ళి దేవునికి ఆ ఆయన ఆయనకు నువ్వు ఆయన ప్రశ్నలను అడుగు, నేను సమాధానాలు చెప్తానంటే కాదు. కొన్నిసార్లు మనం దేవుణ్ణి విరోధంగా వెళుతూ ఉంటాం, దేవుణ్ణి ప్రశ్నించే వారంగా వెళుతూ ఉంటాం. నాకెందుకు ఇలా చేసావు, నాకెందుకు ఇలా జరిగించావు, ఎందుకు ఎందుకు? ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ఉదయకాలం మందు ఆలోచించుకో. తగదు, ఇది మనకు తగదు, మనకు వద్దు. ఆయనలో మనం ఏకీభవించుకుంటూ ఆయనలో మనం కలిసిపోదాం, సరి చేసుకుందాం, సరిదిద్దుకుందాం, సర్వేశ్వరుని యొక్క సమూహంలో చేరిపోదాం, అంతే. అంతేగాని మనం అలా ఉండడం భావ్యం కాదు. అలాగే ఇక్కడ అంటున్నాడు, ఆ ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు, ఆయనతో పోరాడి గెలిచి, ఆ ఆయనతో పోరాడగా తెగించి హాని నొందువాడెవడు? వానికి తెలియకుండా పర్వతములను తీసివేయవాడు ఆయనే, ఉగ్రత కలిగిన వాటిని బోర్ల దోయవాడు ఆయనే. ఎవరు ఆయన అంటే, నువ్వు ఆయన ప్రశ్నించాలనుకుంటున్నావా లేకపోతే ఆయనతో మాట్లాడాలనుకుంటున్నావా, అది నీ ఇష్టం. కానీ ఆయన ఎవడో చెప్తా విను అంటున్నాడు భక్తుడైన యోబు గారు. దేవుడు అంటే ఎవరో చెప్తున్నాడు వినండి. Who is your God? నీ దేవుడు ఎంత గొప్పవాడో చెప్తున్నాడు వినండి. ఆయన ఎంత మహాశక్తి కలిగిన వాడు చెప్తున్నాడు. ఇక్కడ ఆయన ఓవైపు కౌంటర్ వేస్తూనే మరొక వైపు ఆయన దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు. అదే యోబు గ్రంథంలో నేను ఏమనుకున్నాను కానీ యోబు గ్రంథంలో ఇంత గొప్ప వర్ణన, వివరణ, సాహిత్యం కలిగి ఉంటుందని నేను అనుకోలేదు. ఎందుకంటే సాహిత్యంలో కూడా యోబు గ్రంథంలో ఎంత తేటతెల్లగా తెలియజేశాడంటే చూడండి, ఆయనతో పోరాడి తెగించి హాని నొందువాడు ఎవడు? Who will going to fight? Who will going to dare to fight? ఎవరు? రెండవదిగా వాటిని తెలియకుండా పర్వతములను తీసివేయవాడు ఆయనే. పర్వతాలను తీసివేయవాడు ఎవడు? Who have such power to remove? అంటే పర్వతములు భూస్థాపితం చేయడం కాదు, దాన్ని పెకిలింపగలిగిన వాడు ఎవడు? వాటి స్థానములను మార్చగలిగిన వాడు ఎవరు? వాటిని ఎత్తును పెరుగజేయగలిగిన వాడు ఎవడు? హూ ఎవరు?
నీ దేవుడు ఎటువంటి వాడో తెలుసా? పర్వతములను సైతం పెకిలింపగలిగిన వాడు, అధికారమును నీకు ఇచ్చిన వాడు. God has given you power. Why you struggling? Why you struggling? Don't worry, don't worry, don't worry. Don't struggle. God is saying that don't struggle. I given you the power. I'm given the capability. I'm giving the almighty blessings to you. Why you are struggling? God saying in this morning, no, you are not supposed to be struggling. I have given you the power. I given you the blessings. If you show your hand upon the mountains and you said, let the mountain move, it will move. Don't worry. నీ దేవుడు గొప్పవాడు అంటున్నమాట. ఉగ్రత కలిగి వాటిని బోర్ల దోయవాడు ఆయనే. ఉగ్రత కలిగిన దాన్ని బోర్ల దోయవాడు ఆయనే. ఉదాహరణకు ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడ ఉన్నారు? బానిసత్వంలో ఉన్నారు, ఐగుప్తులో ఉన్నారు వారు. ప్రేమైన వారులారా, ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితం, ఇశ్రాయేలు పరుల యొక్క బ్రతుకులను మనము చూస్తే, ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు, బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే ఫరో నిరాకరించాడో వారి మీద తెగుళ్ళు వచ్చాయి. ఎవరి మీద? ఐగుప్తీయుల మీద. పది తెగుళ్ళు సంభవించింది. ఆ తెగుళ్ళ మధ్యలోనే ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. నీరు రక్తంగా మారిన ఇశ్రాయేలు ప్రజలకు తాగడానికి నీళ్లు ఉన్నాయండి. నీళ్లు ఎర్రగా మారింది, రక్తంగా మారింది, కానీ ఇశ్రాయేలు ప్రజలకు తాగడానికి నీళ్లు ఉన్నాయి. కప్పల దండు, మిడతల దండు ఉంది. కారణం ఇశ్రాయేలు ప్రజలకి ఏ ఏ ఇబ్బంది లేదు. వడగాండ్లు ఉన్నాయి, ఇశ్రాయేలు ప్రజలకు లేదు. పశువులు చనిపోయాయి, తెగుళ్ళు వచ్చాయి, పేండ్లు పడ్డాయి, కప్పలు వచ్చాయి. ఇశ్రాయేలు ప్రజలు ఆ కప్పలకు తెలుసు, ఒరే వీడు ఇశ్రాయేలు ప్రజలు, వీళ్ళు ఇశ్రాయేలు వారు, వీరి చెంతకు వెళ్ళడానికి నాకు అనుమతి లేదు అంటే, అనుమతి లేదంటే అనుమతి ఎవరిస్తారు? ఎలా సంభవించింది? కప్పలకు తలకాయ ఉంటాయి కానీ వాటికి ఆలోచించే శక్తి ఉంటుందా? నాకైతే తెలియదు అండి. How it is possible? ఆ కప్ప, ఆ మిడత, ఆ పేండ్లు, ఆ వడగాండ్లు ఇశ్రాయేలీయుని యొక్క గడప దగ్గరికి కూడా వెళ్ళటానికి ఇష్టపడలేదు తెలుసా? మరి వారు ఉండేది ఐగుప్తులోనే, ఐగుప్తు జనం మధ్యలోనే ఉన్నారు. నీ దేవుడు తలుచుకుంటే ఎంత దారిద్ర్యం నుంచి నీకు సాయం చేయగలడు.
అది ఎంతదైనా సరే. కానీ నీకు ఆ విశ్వాసం ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడున్నారు అని నువ్వు అడిగితే ఐగుప్తు ప్రజల మధ్యలోనే ఉన్నారు, ఐగుప్తు ప్రజల మధ్యలోనే ఉంటున్నారు. కానీ వారి మధ్యలోకి ఒక మిడత పోలేదు, వారి మధ్యలోకి ఒక్క గడ్డలు పోలేదు, వారి మధ్యలో ఒక రక్తపు చుక్క కూడా పోలేదు. కారణం, అవి దేవుని ఆజ్ఞను విన్నాయి. నువ్వు దేవుని వైపు ఉన్నావు అనుకో, నథింగ్ can come. అయితే నువ్వు ఆ పక్షముగా ఉండాలి. తడబడుతున్నావా ఎవరి పక్షాన ఉండాలని? తడబడుతున్నావా అటా ఇటా అని? వద్దొద్దు. ఆయన చెంతకురా, ఆయన నిన్ను మారుస్తాడు. ఆయన చెంతకురా, ఆయన నిన్ను అభిషేకిస్తాడు. ఆయన చెంతకురా, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. పీడితుల నుండి విడిపించగలిగిన దేవుడు ఆయన మాత్రమే. రోగముల నుండి, బాధల నుండి విడిపించగలిగిన దేవుడు ఆయన మాత్రమే. నీకు నెమ్మదిని, కనికరమును, సంతోషం ఇవ్వగలిగిన వాడు ఆయన మాత్రమే. రక్షింపబడుటకు సిద్ధముగా ఉన్నావా? కళ్ళు మూసుకు ప్రార్థన చేస్తాను. సర్వకృపానిధి దిగుమానాయన, సజీవుడైన దేవుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో ఇలా నీతో మాట్లాడడానికి నీవు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. అవును, యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో మేము చూసాం, అనేక మాటలను మనం చూసుకున్నాం. నీ యొక్క మహత్యము, నీ యొక్క శక్తి బలమును. వింటున్న వారిలో ఎవరైనా పీడితులుగా ఉన్నారేమో, వింటున్న వారిలో ఎవరిలో వేదన పడుతున్నారేమో, వింటున్న వారిలో ఎవరైనా నైనా దుఃఖపడుతున్నారేమో, కనికరించండి, కాపాడండి, సహాయం చేయండి. విడుదలను, రక్షణను కలుగజేయగలిగిన దేవుడు నీవేనని నమ్మి స్తుతిస్తూ వారికి, వారి బిడ్డలకును, వారి భార్యలకును సమాధానమును కలుగజేయండి. వారి కుటుంబంలో నెమ్మదిని కలుగజేయండి. సాతానుడు అంధకార శక్తులను, దురాత్మ శక్తుల నుండి ఆ కుటుంబములను మీరు విడిపించమని, శాంతి సమాధానమును కలుగు చేయమని, ఎవరైతే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే దుఃఖములతో ఉన్నారో, ఎవరైతే రోగములతో ఉన్నారో వారికి మీరు విడుదల దయచేయండి. మానసికంగానో, శారీరకంగానో, ఆత్మీయంగానో వారికి విడుదల కలుగజేసి నెమ్మదిని, శాంతి, సమాధానములు మీరు కలుగజేస్తారని నమ్మి స్తుతిస్తూ రక్షకుడవైన నా యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ సమస్తం మీ పాదములకు అర్పించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. ఆమేన్.